రాజ్ తరుణ్ చిన్న హీరోగా మొదలై షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ ఉయ్యాల జంపాల సినిమాతో మంచి సక్సెస్ని అందుకున్నాడు. కానీ ఇప్పుడు వివాదాల్లో చిక్కుకున్నాడు. కోటి రూపాయల రెమ్యునరేషన్ పైగా తీసుకున్న ఈ హీరో ప్రస్తుతం హిట్లు లేక సతమతమవుతున్నాడు. కానీ పర్సనల్ ప్రాబ్లమ్స్తో కోర్టుకెక్కాల్సిన పరిస్థితి, పోలీసులు చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రాజ్ తరుణ్, లావణ్య, మాల్వి మల్హోత్రా ట్రయాంగిల్ లవ్ స్టోరీని చూద్దాం. టీవీలు పెడితే చాలు వీరి ముగ్గురి గురించే న్యూస్. ఏ ఛానల్ తిప్పినా, ఏ పేపర్ తిరిగేసినా ప్రస్తుతం రాజ్ తరుణే హాట్ టాపిక్గా మారాడు. అయితే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి న్యూస్లో నార్సింగ్ పోలీస్ స్టేషన్లో లావణ్య రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రాపై కేసు పెట్టింది. ఇద్దరు అక్రమ సంబంధాన్ని కలిగి ఉన్నారని, లావణ్య తనను రాజ్ తరుణ్ మోసం చేశాడని నార్సింగ్ పోలీస్ స్టేషన్లో పిటిషన్ పెట్టింది. రాజ్ తరుణ్ కెరియర్ స్టార్ట్ అయిన నాటి నుంచి లావణ్య అతనితో లివింగ్ రిలేషన్లో ఉంది. అయితే రీసెంట్గా పోలీస్ స్టేషన్లో తనను రాజ్ తరుణ్ మోసం చేయడమే కాదు, అబార్షన్ కూడా చేయించాడంటూ కేసు నమోదు చేసింది. రాజ్ తరుణ్ అక్రమ సంబంధాలపై ఆమె నిలదీయడం మొదలుపెట్టింది. అయితే పోలీసులు అడిగిన వివరాల ప్రకారం ఆమె హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయినప్పటి పేపర్లను పోలీసులకు అందించిందని తెలుస్తుంది. లావణ్య రీసెంట్గా డ్రగ్ కేసులో అరెస్ట్ అయ్యి కొంతకాలం పోలీస్ స్టేషన్లో ఉండాల్సి వచ్చింది. ఆ కేసుకు సంబంధించి రాజ్ తరుణ్ని సేవ్ చేసింది కూడా ఆమెనని టాక్. అయితే రాజ్ తరుణ్ ఇప్పుడు ఇతర హీరోయిన్లతో కూడా అక్రమ సంబంధాలు కలిగి ఉన్నాడని ఆమె కేసు నమోదు చేసింది. తనను పట్టించుకోవడం లేదని, తనపై ఉన్న ప్రేమ అబద్ధమని, ఇప్పుడు తనను మోసం చేశాడని లావణ్య కేసు తిరగరాస్తుంది. కానీ రాజ్ తరుణ్ వర్షన్ మరోలా ఉంది. ఇప్పుడు లావణ్య తనను మోసం చేసిందని, ఆమె తనను బ్లాక్మెయిల్ చేస్తుందని అంటున్నాడు రాజ్ తరుణ్. తనకు ఎవరితో లాంగ్ రిలేషన్షిప్ లేదని, లవ్ కూడా లేదని, లావణ్యని మాత్రమే ప్రేమించానని, తనతో లివింగ్ రిలేషన్ గత 11 సంవత్సరాల నుంచి ఉందని టీవీ ఛానల్లో కూర్చొని గట్టిగానే చెబుతున్నాడు. అయితే వచ్చిన ప్రాబ్లం వల్ల ఆమె డ్రగ్స్ అలవాటు పడిందని, ఇతర అలవాట్లు కూడా చాలా ఉన్నాయని, ఇంకొంతమందితో ఆమెకు ఉన్న సంబంధాలే వారి మధ్య రిలేషన్ చెడగొట్టడానికి కారణమయ్యాయని రాజ్ తరుణ్ అంటున్నాడు. ఆస్తుల విషయంలో, డబ్బు విషయంలో కూడా లావణ్య ప్రవర్తన వింతగా ఉంటుందని, ఎవరిని సహించదని తను చాలా ఇబ్బందులు పడుతున్నానని రాజ్ తరుణ్ వర్షన్. మాల్వి మల్హోత్రా వర్షన్ మరోలా ఉంది. ఆమె కూడా హైదరాబాదులో లావణ్యపై కేసు పెడుతుంది. రాజ్ తరుణ్తో తమకు ఓన్లీ ప్రొఫెషనల్ సంబంధాలే కానీ ఎటువంటి అక్రమ సంబంధం లేదని, తన పరువు పోవడానికి లావణ్య కారణమవుతుందని, తన కుటుంబ సభ్యులను కూడా వేధిస్తుంది లావణ్య అని మాల్వి మల్హోత్రా కేసు నమోదు చేసింది. అయితే ఈ ట్రయాంగిల్ పోట్లాట ఎక్కడికి చేరుతుందో, కథ కంచికి ఎప్పుడు చేరుతుందో చూడాల్సిందే.